హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేము కూడా బాగున్నాను. ఇక్కడైతే ఊర్లో వాళ్ళ పెళ్ళికి కుక్కలాడాబడి అంటాం కదా, సో అట్లాగా ఊర్లో మా మా ఇంటి దగ్గర మే పక్కింటి వాళ్ళ marriage అండి. సో ఇక్కడ మేము ఉండే ఊర్లోనే అమ్మాయిది అబ్బాయిది కూడా ఇదే ఊరే అనమాట. సో అబ్బాయి తరపు నుంచి అమ్మాయి తరపు నుంచి ఊర్లో ఉండే వాళ్ళకి అందరికీ ఫ్రీగా అయితే మెహిందీ అయితే పెట్టిస్తున్నారండి. సో మెహిందీ పెట్టే వాళ్ళైతే ఒక నలుగురు ఐదు మంది అయితే వచ్చినారు. వాళ్ళు నిజంగా అందరూ జెంట్సేనండి. ఎంత ఫాస్ట్గా పెడుతున్నారంటే నిజంగా అవాకవుతారు. చాలా అంటే చాలా ఫాస్ట్. ఫస్ట్ టైం నేనైతే ఇలా మెహిందీ పెట్టడం చూసింది అయితే నేనైతే ఫస్ట్ టైం అబ్బా. మీలో ఎవరైనా ఇలా మెహిందీ ఐదు నిమిషాల్లో రెండు చేతులకు పెట్టే వాళ్ళు ఎవరైనా ముందే చూసింటే కామెంట్ చేయండి. వీళ్ళైతే ఐదు నిమిషాలకి రెండు చేతులకు పెడుతున్నారు, చాలా ఫాస్ట్గా పెడుతున్నారు. మెహిందీ పెట్టే వాళ్ళంతా ఒక రూమ్లో కూర్చొని చాలామందికి మెహిందీ పెడుతూ మాట్లాడుతున్నారండి. సో వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ అయితే అస్సలు ఒక ముక్క కూడా అర్థం అవ్వట్లేదు మాకి. సో ఏ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారైతే అడిగాను, మార్వాడి అంట. సో ఆల్మోస్ట్ మాకైతే కన్నడ, హిందీ ఇవన్నీ వచ్చు కాబట్టి సో హిందీ ఏమన్నా మిక్స్ అయితే కూడా అక్కడ అక్కడ మాకు అర్థమవుతుంది కదా. సో అలాంటిది ఎక్కడ ఒక ముక్క కూడా ఏది తెలిసిన భాష అయితే అర్థం అవ్వట్లేదు. ఏ ఏది మాట్లాడుతున్నారో అయితే అడిగాను భయ్యని, అడిగితే మార్వాడి అని చెప్పి చెప్పారు. చూశారు కదా, అంతా మార్వాడి అంట. సో వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ అయితే మనకి అర్థం కాలేదు. సో వాళ్ళు మాట్లాడుకుంటూ సరదాగా అయితే అందరికీ ఒక ఆడుకున్నట్లు మెహిందీ అయితే పెడుతున్నారండి. అసలు ఎంత ఫాస్ట్గా పెడుతున్నారంటే చాలా అంటే చాలా ఫాస్ట్గా పెడుతున్నారు. వీడియో అయితే చూసేయండి, చాలామంది వచ్చారు. సో వీళ్ళందరూ వేయించుకుంటున్నారు. సో మధ్యాహ్నం మూడు గంటల నుంచి నైట్ పది గంటల వరకు అయితే పెట్టారండి. చాలామంది, అస్సలు ఎంతమందికి వచ్చారంటే సుమారుగా వంద మంది దాకా వచ్చారు. సో వంద మందికి పెట్టేశారండి ఇల్లు. మూడు గంటల నుంచి నైట్ తొమ్మిది పది అయింది. సో అప్పటి వరకు పెట్టారు మెహిందీ అయితే. ఇక్కడ మీరు చూడొచ్చు, చేతికి వేసేది ఇట్లా దగ్గర ఇంకా చూపిస్తున్నాను ఎంత ఫాస్ట్గా పెడుతున్నారు అన్నది. చూసారు కదా, చిన్నపిల్లల పెన్నుతో గీకేస్తారు కదా, అట్లా టక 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 గీకేస్తున్నారు. డిజైన్ కూడా చాలా బాగా పెడుతున్నారు. ఇప్పుడు నా చేతికి వేసి ఆయన అయితే అంత డిజైన్ అంత ఫాస్ట్ అంటే డిజైన్లు అంత బాగా వేయలేదు ఈయన. సో మిగిలిండే వాళ్ళంతా మాత్రం చాలా అసలు ఫ్రంటింగ్ అలా ఫ్రంటింగ్ గుద్దినట్లు వేస్తున్నారు, చాలా బాగా వేస్తున్నారు. ఈయన అయితే కొంచెం ఇంట్రెస్ట్గా వేయట్లేదు అనమాట. ఇంకా మనకి మెహిందీ తర్వాత నెక్స్ట్ డే చూసారు కదా, నా మెహిందీ ఇదే ఇదేనండి. నెక్స్ట్ డే మళ్ళీ గాజులు, తర్వాత marriage, మొత్తం ఇదే వీడియోలో అయితే పెడుతున్నాను. మా ఫ్రెండ్స్ కూడా పెట్టించుకున్నారు చూడండి. సో మా పక్కింటి ఐక్క పద్మావతి, ఐక ఐక పేరు పద్మ అనమాట. సో ఆడ కూర్చుండే అమ్మాయి వేయించుకుంటాను, తన పేరు వచ్చి పద్మావతి, ఈ అమ్మాయి పేరు వచ్చి సుక్కి సుకన్య అనమాట. అండ్ వీళ్ళు కూడా మా ఇంటి పక్కన ఉండే వాళ్ళే. సో ఇట్లా అందరూ అయితే పెట్టించుకుంటున్నారు చూడండి, ఓకేనా. రియల్ వాయిస్ కూడా కొంచెం పెడతాను చూసేయండి.
ఈయన కూడా బలి ఫాస్ట్ చేస్తున్నాడే.
నేను ఫస్ట్.
కర్నీ ఫాస్ట్.
అదే రోబో వేస్తాడు కదా, రోబో సినిమాలో.
ವರನ್ ವರನ್ ವರನ್
రోబో భయ్యా ఇలా మేడం కన్నడ కూడా వస్తుంది.
ವರನ್ हमारे वरन है इसलिए ಅಮ್ಮ छोरा ನಿಜವಾ ಕಾರಿಗರ್ ಯಾರು?
ఈ అమ్మ నిజంగా సూపర్గా ఉంది.
ಏನಾಯ್ತು?
ఆయన బాగా చేస్తున్నాడు.
ಏನಾಗಿಲ್ಲ, ಸ್ವಲ್ಪ ಮೇಲೆ ಮಾಡಿ, ಸ್ವಲ್ಪ ಮೇಲೆ.
ఓకే ఓకే నాకు ఓకే లైట్ వేయడా సూపర్. అబ్బా, ఈ లైట్లు పడినాయి చూడరా.
ఉమ్.
ఏ నీ మమ్మీ
నువ్వు వీడియో స్లోగా తీయాల. అక్క వీడియో కాదు, ఈ నలుగురిది ఫోటో నాకు స్టేటస్ చేస్తాను. మళ్ళీ అక్క ఓకే అందరిది.
ఏ నాది ఒకటి చేస్తావా?
నీదే నేను ఖాళీ చేయబడితే బాగున్నదా? అందరూ
నా చేతి హర్ష.
నీ షర్ట్ తీసిన.
ఇంట్లో నైట్ తొండకడ ఇంకేంది?
ಅಮ್ಮ ಚೆನ್ನಾಗ್ ಹಾಕೋರಪ್ಪ ಸಿಕ್ಕಿ.
ఉమ్.
ఇట్లా స్క్రీన్ షాట్ తీ.
ఆ, తీసిన.
పిచ్చే పిచ్చే తిప్పండి.
పిచ్చే తిప్పండి. ఆ, తీసినండి.
ಮಾ ನಂದು ಯಾರು ಅರ್ಥ.
వీధికి తీరంటే. హాయ్ ఫ్రెండ్స్, పక్కింటి వాళ్ళది marriage ఉందండి. అందుకోసం అయితే అందరికీ ఊర్లో ప్రతి ఒక్కరికి మెహిందీ అయితే వేపిస్తున్నారు వాళ్ళే డబ్బులు ఖర్చు పెట్టి. చూడండి, నేనైతే ఇలా సింపుల్గా వేయించుకున్నాను. అసలు అక్కడ మెహిందీ వేసే వాళ్ళు ఐదు నిమిషాలకే రెండు చేతులకి వేసేస్తున్నారు, అంత ఫాస్ట్గా వేస్తున్నారు. చూడండి, నా డిజైన్ అయితే ఇలా వేశారు. సో చూడండి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే ఏదో అలా అలా అనిపించింది. సింపుల్ సింపుల్గా వేసారు, కొంతమంది బాగా వేస్తున్నారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూడండి, అందరూ వేయించుకున్నాము, అందరూ ఈరోజు వేయించుకునేసినాము. రేపు గాజులంట, గురువారం పెళ్లి, రేపు బుధవారం కదా, సో పెళ్లి అయితే గురువారం అనమాట. సో రేపు గాజుల ప్రోగ్రామ్ కూడా ఉంటుంది, సో అది కూడా చూసేద్దాం, ఓకేనా? ఇదే వీడియోలో అన్ని కలిపి పెడతాను. Bye bye. కలర్లు బాగున్నాయి చూడక.
దాంట్లో చూడండి. అయ్యో ఇంత బాగుంది ఇక్కడ చేట్ల గాజు కూడా బాగుంది.
గాజుల నియమా ఇలా
ఎట్లా
అబ్బాబాబా బాగా కనిపిస్తున్నాయి.
అవును.
ఇది అంతా కొత్త కొత్తగా ఉంది నాకు నిజంగా.
బాగుంది కదా పద్మక్క? కదా పద్ద ఇది బాగుందా? ఇది వేసుకుంటా నేను, ఓకేనా? కలర్
ఏ, నాలుగు.
వేసుకో. ఏం పేరా?
ఉమ్, అట్లే పెట్టు.
అన్న రెండు రాసుకోనా మల్లిక.
ఏంటి అమ్మా అనికది
ఏం పేరా?
వానికి కూడా
ఆ నుంచి దీవాలేసి నన్ను కూడా.
కాయిదా?
ఇదో క్లీన్గా చేసి నీట్గా గాజులు అది ఆ గాజులు ఆ సైడ్ లెఫ్ట్ హ్యాండ్. బాగుండవులే నీకు పెళ్లి వస్తా ఇంకొకటి ఇప్పుడు. ఉమ్, బాగుంది బాగుంది.
ఇక్కడైతే డ్యూటీ నుంచి ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చిన తక్షణమే వాళ్ళు గాజులు గాజులు వేస్తున్నారు రండి అని చెప్పి వెంటనే పిలిచారు. ఇంకా తలకాయ అట్లే వదిలేసుకొని అలాగే పోయాను నేను. చూసారు కదా ఎలా ఉన్నానో అలాగే పరిగెత్తుకొని వెళ్ళిపోయాను. ఎందుకంటే మన పక్కిల్లే కదా, దూకొని మేకప్లు చేసుకొని అంత అవసరం లేదు కదా, సో నార్మల్గా వెళ్ళిపోయాను అనమాట. హలో అండి, హాయ్. మేమైతే గాజులు వేయించుకోవడానికి వెళ్ళాను వెళ్ళాము. రాత్రి మెహిందీ పెట్టించుకొచ్చినాము. ఈరోజు అయితే గాజులు వేపిస్తున్నారు. సో నేనైతే ఈ కలర్ వేయించుకున్నాను. బాగున్నాయా? బాగుంటే కమెంట్ చేయండి, ఎలాగున్నాయి ఏంటో. బాగలేకపోయినా కమెంట్ చేయండి, బాగాలేవనేసి. బాగుంటే బాగున్నాయని చెప్పండి. చూడండి కరెంట్ లేదు, పైన రేకులు, కింద సిమెంటు, కరెంటు కూడా లేదు. మొత్తం మాడిపోతున్నాము బెంగళూరులో కూడా. బాబా విలేజ్లో ఎట్లుందో కానీ నాకైతే ఇక్కడ ఓ అసలు ఉండబుద్ధి కావట్లేదు. ఎక్కడైనా చెట్ల కింద అట్లా అడవిలో అక్కడ పరిగెట్టుకొని వెళ్ళిపోదాం అనిపిస్తుంది. చాలా అంటే చాలా వేడిగా ఉంది, అసలు ఉండలేకపోతున్నాం అసలు. ఓ దేవుడా, బెంగళూరులో ఎలాగుందో మీకు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా కష్టంగా ఉందండి, చాలా వేడిగా ఉంది అసలు. కరెంటు కూడా పోతుంది ఎక్కువ. ఇక్కడికైతే మ్యారేజ్కి అయితే కళ్యాణ మండపం దగ్గరికి అయితే వచ్చేసినామండి. చూడండి, వస్తానే మన కళ్యాణ మండపం ఎంట్రీ అయితేనే ఇక్కడ ఏదో డ్రింక్ అయితే ఇచ్చారండి. సో ఈ డ్రింక్ ఏదో కానీ చాలా మంది తాగుతున్నారు, కొంతమంది పడేశారు. నాకు అంత ఫ్లేవర్ అయితే అంత నచ్చలేదు, కొంచెం తాగి అక్కడ పక్కన పడేసాను. ఇంకా ఇక్కడ అమ్మాయిని అబ్బాయిని ఇద్దరిని కలిసి ఇంకా మాట్లాడి మూయి కవర్లు అయితే గిఫ్ట్లు ఏం తీసుకెళ్ళలేదండి. మూయి కవర్లో కొంచెం డబ్బులు పెట్టి వాళ్ళ చేతిలో అయితే పెట్టేసి కొంచెం ఫొటోస్ వీడియోస్ దిగేసి ఇలా బయటకైతే అయితే వచ్చేసినాము. అమ్మాయి అబ్బాయి వీళ్ళేనండి. జోడి చాలా బాగుంది. సో వీళ్ళు కూడా మీరు అందరూ బ్లెస్ చేయండి. marriage అయితే చాలా బాగా చేసినారండి. సో ఇక్కడైతే ఇంకా తినడానికి అయితే వచ్చేసినామండి. బ్యాడ్ లక్ ఏంటంటే నేను ఫోన్ ఇంట్లోనే మర్చిపోయి వచ్చేసానండి. అందుకే ఈ వీడియో అయితే marriage నుంచి ఈ వీడియో అన్నది క్లారిటీ అయితే వేరేలా ఉంటుంది. సో నేనైతే చాలా సాడ్గా ఫీల్ అయ్యాను, నా ఫోన్ లేదనేసి. వేరే ఫోన్ ఇంకా తీసాను, అంత బాగా రాలేదు క్లారిటీ, నా ఫోన్ లాగా లేదనమాట.
హాయ్, మెక్కడానికి వచ్చాను.
మెక్కు మెక్కు బాగా మెక్కు.
ఆకు ఆకు పాకు తమలా పాకు.
అరిటాకు చినిగిపోతుంది జాగ్రత్త, అరిటాకు చినిగిపోతుంది జాగ్రత్త.
ఏం పొద్దు సూపర్ సూపర్. హాయ్. అంతా మన వల్లే, అంతా మన వల్లే. హాయ్ చెప్పండి.
సో ఫైనల్గా అయితే తినడానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ వెరైటీస్ అయితే సూపర్గా పెట్టారు. నిజంగా మొత్తం నాన్ వెజేనండి, వెజ్ కాదు. వెజ్ కూడా సపరేట్గా నాన్ వెజ్ తినకని ఉండే వాళ్ళకి అంతా వెజ్ కూడా ఉందండి. Chicken pakoda, fish fry, fish curry and chicken curry, fish fry, mutton biryani. So చాలా అంటే నాన్ వెజ్ నాన్ వెజ్లోనే చాలా రకాలు పెట్టారండి.
పద్దు ఏం పద్దు ఇది?
ఇది చిరోటి, చిరోటి, చిరోటి.
పెళ్ళి చాలా అద్భుతంగా చేశారు. వంటలు ఇంకా అద్భుతంగా ఉన్నాయండి. మొత్తం నాన్ వెజే. నాన్ వెజ్ తినే వాళ్ళు మాత్రం ఎంత కావాలంటే అంత మరీ అడిగి మరీ వేయించుకొని తినచ్చు, అంత బాగా పెట్టారనమాట. food బాగా చేశారు పెళ్ళి అయితే. సో నాన్ వెజ్ తినకని ఉండే వాళ్ళకి వెజ్ కూడా సపరేట్గా పెట్టారండి. సూపర్గా చేశారు marriage అయితే. marriage food నాకు బాగా నచ్చింది. సో ఇంకా marriage కి అయితే వెళ్ళి ఈ వీడియో అయితే తీయ చాలా బాగా తీద్దామని చాలా ఆశపడ్డాను, కానీ కానీ ఇది వేరే ఫోన్తో తీసింది, క్లారిటీ అంత రాలేదు. ఇక్కడైతే వేరే అమ్మాయి నేను వీడియో ఆన్ చేసుకుని తింటుంటే నన్ను విచిత్రంగా చూస్తుంది, కొండగొర్రెని చూసినట్టు చూస్తుంది అనమాట. ఇంక వీడియో ఆఫ్ చేసినాను. ఇక్కడ ఆంటీ చూసారా, మొత్తం కళ్ళ నుంచి వాటర్ వచ్చేసింది ఈ ఆంటీకి, కారం తిందేమో. సో చాలా కారం అంట, మనకైతే స్పైసీ మామూలుగా లేదు, మంచిగా ఉండింది, సూపర్గా ఉంది టేస్ట్లు అయితే. తర్వాత food తిన్న తర్వాత ఇక ఫ్రూట్స్కి అయితే వచ్చేసినాం, చూసేయండి. ఈ ఫ్రూట్స్ వేసే దగ్గర ఒకసారి గమనించండి, ఆయన చేతి నిండికి ఎత్తుకుంటాడు, కప్పులు వేసేటప్పుడు మాత్రం ఒక పీసే వేస్తాడు ఒక్కొక్కటి. చాలా గ్రేడ్. ఇది మాత్రం చాలా కామెడీగా అనిపించింది నాకైతే.
Food తిన్న తర్వాత ఇక్కడ ఫ్రూట్స్, ఐస్ క్రీమ్ అన్నీ ఇస్తున్నారండి. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకున్నాను, ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. ఎవరి గోల వాళ్ళదే ఇక్కడ. సో నేనైతే తీసుకొని నా గోల నాదే. అందరూ వీడియోకి నేను నేను నా పాటికి నేనైతే తింటూ మాట్లాడుకుంటున్నాను. సో అందరూ వింతగా చూస్తున్నారు. ఎవరు ఏదైనా అనుకోని నా పాటికి నేను తినడము, మాట్లాడడం, నా పని నేను కంటిన్యూగా చేసేసానండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.